Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సు నేనెత్తి కొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో మనం చదువుతున్నప్పుడు మరి నీ యందు నేను నమ్మిక ఉంచున్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని ఇక్కడ రాయబడి ఉంది. నిజమేనండి, ప్రతి ఉదయకాలమున దేవుని యొక్క కృపను గురించినటువంటి వార్త వినటము చాలా ధన్యకరమైనది. నా దేవుని బిడ్డలారా, ఆత్మీయులముగా క్రైస్తవులముగా ప్రతి ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యమును మనము వినటము కానివ్వండి, చదవటం కానివ్వండి, మొత్తానికి దేవుని యొక్క వాక్యము మీద మనం ఆ దినమంతా కట్టబడటానికి మనము ఇష్టపడినట్లయితే నా దేవుని బిడ్డలారా, అది ఒక శ్రేష్టమైనటువంటి అనుభవము అని చెప్పచ్చు. ఎందుకనంటే మనము ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాము కనుక ఆ దినమంతా కూడా మరి మన ప్రయాణాల విషయంలో కానీ, చేతి పనుల విషయంలో కానీ, మరి మన యొక్క ఆరోగ్య విషయంలో కానీ ఏదైనా సరే దేవుని యందే మనము నమ్మిక ఉంచున్నాం కనుక, దేవునిని మనము నమ్మి ఉన్నాం కనుక ప్రతి ఉదయ కాలమందు ఆయన కృపను గూర్చినటువంటి ఒక వార్తను మనము వినటము ఆ దినమంతా కూడా మనకు ఒక ఆశీర్వాదకరమైనదిగా చెప్పచ్చండి. అందుకనే భక్తుడు అంటున్నాడు, నేను నీ యందు నమ్మిక ఉంచున్నాను, నీ యందు నమ్మిక ఉంచున్నాను. నేను మనుషుల మీద కాదు, పరిస్థితుల మీద కాదు, కాలం మీద కాదు, లేకపోతే ఈ దినమున ఇదిగో ఎవరో ఏదో నన్ను లేవనెత్తుతాడు, బాగు చేస్తారు అని కాదు, కానీ ఇదిగో ఈ దినమంతా కూడా మరి నేను నా కుటుంబము ఆశీర్వాదంతో క్షేమంతో ఉంటాము అని నీ యందు మాత్రమే నేను నమ్మిక ఉంచున్నాను. కనుక ఈ రోజున ఈ ఉదయకాలం అందు నీ కృపను నాకు కావాలయ్యా, నీ కృపను గురించినటువంటి ఒక వార్త, ఒక వాక్యము, ఒక ఉపదేశము, లేకపోతే దేవుని యొక్క వాక్యము నేను వినాలని దేవుని యొక్క నా దేవుని బిడ్డలారా ఆ యొక్క నమ్మిక నుంచినటువంటి భక్తుడు అంటున్నాడు. కనుక ఈ ఉదయకాలమందు ఈ యొక్క కృపావార్తలో నా దేవుని బిడ్డలారా కృపను గురించినటువంటి వార్తను ప్రతి ఉదయకాలం మనం వినటానికి ఇష్టపడదాం. ఆ రీతిగా ప్రభు మనకు మన నమ్మికను ఒమ్ము చేయని దేవుడు కనుక ఆ రీతిగా ప్రభు మనల్ని బలపరుచున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం ముందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే నా ప్రభువా, అయా ఇదిగో నా తండ్రి, అయా అయా మీ యందు మేము నమ్మిక ఉంచి ఉన్నాం కనుక ప్రతి ఉదయమున నీ కృపను మాకు దయచేయండి. ప్రతి ఉదయకాలమున నైనా నీ కృపను గురించిన వార్తను నా ప్రభ మాకు వినిపింప చేయమని అడుగుచున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించమని, అయా నీ చేతికి అప్పగిస్తూ ఉండగా మరింత కృపచేత బలపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.